ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఏనా మీవేనా ఇవి?
మనమేనా పళ్ళు అన్నీ వేసినాము,
ఏనా పళ్ళు ఉన్నాయా? అన్నీ కలిపినాయి. ముర్రలు ఉన్నాయా? కొట్టినారా?
కొట్టినాం.
ఎన్ని రోజులు అయింది కొట్టి?
ఇప్పుడు నెల రోజుల.
నెల రోజులే అయింది. ఏం చెప్తున్నారు కడి రేటు?
ఒకటి పది.
ఒకటి పది, వన్ ల్యాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి కనిపిస్తుంది మీకు ఈ విధంగా పౌతున్నా గిల్లలు అయితే భరోసా.
ఎలా బాగుపోతాం పర్వాలేదు.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మా తుంగతురు బసాపురం
తుంగభద్ర బసాపురం గ్రామం, మండలం దానికి మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా.
మండలం మంత్రాలయం.
రైట్. కనిపిస్తున్నాయి మరి ముర్రలు కొట్టి కూడా మరి నెల రోజులైందట. రైతులే కదా?
రైతులే.
మీ నెంబర్ చెప్పండి.
తొంభై మూడు తొంభై అరవై తొమ్మిది సున్నా రెండు పన్నెండు.
తొంభై మూడు తొంభై అరవై తొమ్మిది సున్నా రెండు లాస్ట్ పన్నెండు. రైట్. ఏనా మీదేనా ఇది దూడ? ఏనా పళ్ళుందా?
రెండు బండ్లేదా?
రెండు పళ్ళతో ఉంది. ముర్రలు కానీ వట్టలు?
ఉండే
ముర్రలతో ఉంది. ఏం చెప్పిన రేటు?
యాభై చెప్పారు.
యాభై వేలు, ఫిఫ్టీ థౌసండ్. ఏ పక్క వస్తుంది దూడ? సా గెలంలో రెండు పక్కల వస్తుంది.
రెండు పక్కల వస్తుంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
హనుమాపురం.
హనుమాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. కనిపిస్తుంది మీకు దూడైతే ఈ విధంగా.
నంబర్ నాకు చదువు రాలే.
రొట్టి లేదంటావా? కానీ కానీ
అవునవును, ఇల్లు నా అడిగాను కదా. ముప్పై అరవై ఐదు.
అట్లా ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఏ తాత మనమేనా ఇవి?
మన బాప కందనాతి.
ఇవేం చెప్పినావు కాడి రేటు? ఏం చెప్పినావు కాడి రేటు?
కాడీలా ఎనభై ఐదు చెప్పిన.
ఈ కాడి వచ్చేసి ఎనభై ఐదు వేలు, ఎయిటీ ఫైవ్ థౌసండ్గా చెప్తున్నా. మరి ఇది ఒకటి సింగిలా?
ఆ సింగల్ అది.
ఏమైనా పళ్ళు ఉన్నాయి ఇవి?
లే ఫోన్లు వేసే ఇదైతే ఆరు ఫోన్లు.
అన్ని అన్నీ కలిపినాయి. బాగుతున్నాయా గెలలు?
బాగోతాయి.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కందనాతి.
కందనాతి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పేది.
డబల్ డబల్ తొమ్మిది ఐదు ఒకటి ఏడు రెండు ఒకట్లు ఏడు నాలుగు ఎనిమిది.
డబల్ తొమ్మిది ఐదు ఒకటి ఏడు రెండు ఒకట్లు ఏడు నాలుగు ఎనిమిది. రైట్. అదేం చెప్పినావు?
అది ముప్పై ఆరు చెప్పాను.
ముప్పై ఆరు వేలు, థర్టీ సిక్స్ థౌసండ్ ప్రైస్. మరి సింగిల్గా కనిపిస్తుంది ఒకటే ఇది. అలానే మరి వీటి వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రైట్.